హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక వీడియో ఎందుకు చేస్తున్నాను, ఏంటి రీజన్ అనేది చెప్తాను. నాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ తగ్గారు, వ్యూస్ కూడా తగ్గాయి. అది ఎందువల్ల ఏంటని నాకైతే తెలియదు. ఎందుకంటే నేను వీడియోస్ కూడా డైలీ అయితే అప్లోడ్ చేయడం లేదు కాబట్టి నాకైతే అది రీజన్ అనేది నాకు అర్థమైపోయింది. ఇంకా చెప్పాలి అంటే ఒక్క వీడియోకి పెట్టిన వెంటనే వ్యూస్ అయితే చాలా వరకు తగ్గాయండి. అది ఎలా అంటే 1, 2, 3 వస్తాయి. కొంతమంది రీచ్ అవ్వడం లేదు. మెయిన్ అయితే నాకు తెలిసినంత వరకు రీచ్ ఎలా చేయాలి ఏంటా అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. తర్వాత అసలు మెయిన్ అయితే నేను YouTube channel పెట్టడానికి రీజన్ ఏంటి అనేది కూడా చాలా వరకు మీకు తెలియాలి. ఎందుకంటే కొంతమంది చాలా వరకు నేను కూడా చాలా వీడియోస్ చూసి YouTube channel పెట్టాలి అని చెప్పి నేను కూడా రియలైజ్ అయ్యి పెట్టాను. కానీ నాకు తెలిసి దానంత చెత్త పని ఇంకొకటి లేదని నాకు బాగా అర్థమైందండి. ఎందుకంటే YouTube channel నేను అందరూ పెడుతున్నారు కదా, మనం కూడా పెడితే ఏమైపోతుందిలే అని చెప్పి పెట్టాను నేను. తీరా అర్థమైంది ఏంటంటే దానంత చెత్త పని ఇంకొకటి లేదు. చాలామందికి అయితే పెట్టిన 1 అవర్కే వ్యూస్ మాత్రం ఓ అంటూ వచ్చేస్తాయి. చాలా ఇప్పుడు నా వరకే చెప్తున్నాను. ఇప్పుడు నేను పెట్టిన 15 మినిట్స్‌కో నాకు వ్యూస్ రావండి. ఎందుకంటే ఆ కంటెంట్ వాళ్ళకి నచ్చుతుందా? తెలీదా? అనేది అయితే ఐడియా లేదు. ఎందుకంటే జస్ట్ వాళ్ళు ఎలా చూస్తారంటే దానికి తగ్గట్టు అబ్బా! గ్రాండ్‌గా ఏదో బాగా చేసేసారులే అని చెప్పి అనుకుంటారు. ఎంకరేజ్‌మెంట్ అనేది ఉండదు. మెయిన్ పబ్లిక్ కూడా ఎంకరేజ్‌మెంట్ అనేది చేయదు నాకు తెలిసి. ఎవరైతే ఇప్పుడు నేను నా వరకు నేను చెప్తున్నాను. నేను చాలా వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యి YouTube channel పెట్టానని నేను చెప్పాను కదండీ! అది ఎవరో కాదండి, చాలా వరకు లాస్య అది అమ్మ చేతి వంట ఇట్లా విస్మై ఫుడ్డు ఇలా చాలామంది చూసి ఓ మనం కూడా చేస్తాం కదా, మనం ఎందుకు పెట్టలేము అని చెప్పి పెట్టానే గానీ అంతకు మించి ఇంకేం లేదండి. ఇంగ దానికి తోడు ఇన్‌కమ్ అనేది అస్సలుండదు. దీంట్లో చాలా నాకు తెలిసి చాలా వేస్టు. అయితే చాలా మీరు అనుకోవచ్చు, అందరూ పెట్టారు కదా YouTube channel, వాళ్ళంతా ఎర్న్ చేసుకునేటప్పుడు మీరొక్కటే ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇదంతా పెద్ద సుత్తా సోది అనుకుంటారు. కానీ సుత్తా సోది కాదండి, నిజంగానే చెప్తున్నాను. ఒక వీడియో ఒక కంటెంట్ చేయాలంటే మినిమం 2 lakhs ఉండాలి. మనము ఏదైనా జాబ్ పర్పస్సే చూసుకుందాము, జాబే చేయాలి. ఆ జాబ్‌కి క్వాలిఫికేషన్స్ ఉంటాయి మనకి, కానీ మనం అమౌంట్ కంపల్సరీ పెట్టాలా, ఎంతో కొంత పెట్టాలా. ఇంకా లేదురా మనకు అమౌంట్ కూడా పెట్టే లేదనుకున్నప్పుడు వాడు మనకి ఎంత ఇస్తాడు? మినిమం 15 ఇస్తాడు. 15కి ఓకే అనుకుని పోతావా? పోలేవు. 25 మినిమం.
25 అయితే ఓకే. ఇప్పుడుండే ఖర్చులకి, ఇప్పుడుండే ప్రతి ఒక్క ఐటెమ్‌కి, మనం కొనే ప్రతి ఒక్కదానికి కావాల్సింది. అదే నువ్వు యూట్యూబ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చెయ్యందే నీకు ప్రాఫిట్ అనేది రాదు. నాకైతే బాగా అర్థమైంది. ఇంకొకటి, వీడియో అస్సలు చూడరు. ఇంక దానికి ఏదో ఒకటి నానా టైటిల్ ఇచ్చి పెడితే అబ్బా! సమ్మగా చూసేవాళ్ళు చాలామంది ఉండ్రు. నేను కూడా ఆ టైటిల్‌ని చూడంగానే నాకు అదో ఫీలింగ్ ఏందంటే, ఇప్పుడు ఎలా చెప్పాలి? ఒక 5 మినిట్స్‌లో బ్రేక్‌ఫాస్ట్ రెడీ అయిపోతుంది అనంగానే, 5 మినిట్స్‌లో బ్రేక్‌ఫాస్టా? అబ్బా! ఏందిది చూడాలని చెప్పి వెంటనే క్లిక్ చేసేస్తా. కానీ అది ఓన్లీ ఒక 20 మినిట్స్ పట్టే బ్రేక్‌ఫాస్టే. 5 మినిట్స్‌లో ఏ బ్రేక్‌ఫాస్ట్ అవ్వదు. 20 మినిట్స్ పడుతుంది ఏ బ్రేక్‌ఫాస్ట్‌కైనా. ఇంకా అట్లాగా ఇప్పుడు మీరు జాబ్ పర్పస్ చెప్పాను కదా! ఏది గవర్నమెంట్ జాబ్ అయితే కంపల్సరీ ఒక 2,00,000 లేనిదే గవర్నమెంట్ జాబ్ కూడా రాదు. ఎందుకంటే, అక్క నాకు అన్నీ ఉన్నాయక్క, అయినా కూడా రాలేదక్క అనుకుంటారు గానీ, కానీ అక్కడ ఏందంటే నీ ర్యాంక్స్ నీకెంతొచ్చింది ఏందనేది ఇంపార్టెంట్ కాదండి. ఇప్పుడు చాలా వరకు నువ్వు 2,00,000 ఇస్తావా? నీకు ఇచ్చేస్తా. 3,00,000 ఇస్తావా? నీకు ఇచ్చేస్తా. ఇది ఇప్పుడు జరిగే రీజన్ అయితే మాత్రానికి నేనైతే ఓపెన్‌గా చెప్పేస్తున్నాను ఇది. చాలా వరకు చెప్పరు. ఓపెన్‌గా చెప్పమన్నా కూడా లేదు మేము ఓన్‌గా వచ్చింది మాకు జాబ్ అనేస్తారు. మినిమమ్ మనీ లేనిదే ఎవ్వడికి కూడా జాబ్ రాదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఇంకా నేను మామూలుగా యూట్యూబ్‌లో కొన్ని ఫేస్ చేశాను కాబట్టి అవి మీకు చెప్పాలని చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని ట్రూత్‌గా చెప్పాలి. కొన్ని నిజంగా చెప్తేనే అది తెలుస్తుంది ఎవరికైనా కూడా. ఇంకా చాలామంది కొన్ని కొన్ని వీడియోస్ చూస్తానండి. ఇంకా ప్యూర్‌గా పెట్టే వాళ్ళు వీడియోస్ కూడా చూస్తాను నాకు. అవి కూడా నాకు బాగా నచ్చుతాయి. కానీ వాళ్ళు ఉండే ప్లేస్‌ని బట్టి, వాళ్ళు పెట్టే వీడియోస్‌ని బట్టి ఉంటుంది. ఇంకొకటి కూడా, మీరు ఛానల్ పెట్టాలా? పెట్టండి. మీకు ఎంకరేజ్‌మెంట్ ఉంటే పెట్టుకోండి. ఎంకరేజ్‌మెంట్ లేనిదే అస్సలు ఛానల్ జోలికి కూడా పోగాకండి. ఎందుకంటే మెయిన్ ఏదన్నా మీరు చెయ్యాలా అనుకున్నప్పుడు మీకు ఎంకరేజ్‌మెంట్ ఉండాలి మెయిన్. దేనికైనా ఎంకరేజ్‌మెంట్ అనేది ఉంటేనే మనం ఛానల్ అనేది పెట్టగలుగుతాం. ఎంకరేజ్‌మెంట్ లేనిదే మనం ఏం పెట్టినా కూడా శుద్ధ దండగా నన్ను అడిగితే. ఇంకోటి మీరు అనుకోవచ్చు, అక్క మీరు ఇంత చెప్తున్నారు కదా, ఇంత చెప్పారు కదా, అదంతా సుత్తే అనుకోవచ్చు. కానీ అది సుత్తు కాదు. ఎవరికైనా కూడా నిజంగానే అది అర్థమవుతుంది. కొంచెం మైండ్ పెట్టి ఆలోచించిన వాళ్ళకి ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఇంకా చాలా వరకు కొందరికి వ్యూస్ కూడా 6 వ్యూస్ ఉన్నాయి. కొంతమందికి అయితే సబ్స్క్రైబర్స్ 6 సబ్స్క్రైబర్సే ఉంటారు, కానీ 1.5 వ్యూస్ అట్లా బాగానే ఉంటాయి. వ్యూస్ ఉంటాయి, మళ్ళీ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటారు, వ్యూస్ ఉంటాయి. అంటే కంటెంట్ నచ్చాలా ముందు, మెయిన్ వాళ్ళకి కంటెంట్ కావాలా. అది నువ్వేదన్నా పెట్టు, కంటెంట్ కావాలా, జనాలకి కంటెంట్ కావాలా, అది ఏదైనా సరే. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లోకి రావాలి, యూట్యూబ్లో మనం వీడియోస్ చేయాలి అని చాలామందికి ఉంది, కానీ నేను లేదని చెప్పను. కానీ చేసే ముందు ఆలోచించుకొని చేయండి. ఇంకొకటి నేను మెయిన్ ఏం చెప్పాను, 2 lakhs కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి కంపల్సరీ అన్నాను కదా. ఆ 2 lakhs దేనికంటే మినిమం మన ఫోన్ కానీ కెమెరా కానీ రిచ్గా ఉండాలి. రిచ్గా అంటే లైటింగు అబ్బా కంటికి అట్లా కనిపించేయాలన్నమాట. అట్లా కనిపిస్తేనే నీకు ఛానల్ కూడా హై లెవెల్కి రన్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నువ్వు బాగా పాపులర్ అయి ఉండాలి. మెయిన్ పాపులర్ అయితేనే కదా మనకి వ్యూస్ చాలా వచ్చేస్తాయి. అబ్బా వాళ్ళు చూడు వీళ్ళు చూడు అని అట్లా పాపులర్ అయి ఉండాలి మెయిన్.